ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో కుజుడు మిథున రాశిలో సంచారం కారణంగా ఈ రాశుల వారికి ఎన్నడూ చూడని విధంగా ధనలాభం, అన్ని కష్టాలు దూరం, జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. జనవరి ఇరవై ఒకటిన కుజుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తా ప్రవేశించాడు. జ్యోతిష్శాస్త్రం ప్రకారము ఈ కుజ సంచారము ఐదు రాశుల వారికి శుభదాయకంగా ఉంటుంది. ఇది వృత్తి, సంపద, సంబంధాలను మెరుగుపరిచే అవకాశం ఉంది. ఈ ఐదు అదృష్ట రాశులు ఏమిటో మనము ఇక్కడ తెలుసుకుందాము. గ్రహాల అధిపతి అయిన కుజుడు ప్రస్తుతము కర్కాటకంలో ఉన్నాడు. జనవరి ఇరవై ఒకటి మంగళవారం ఉదయము తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషాలకు మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. జ్యోతిశాస్త్రం పరంగా మిథున రాశిలో కుజుడు తిరోగమనం ప్రత్యేకమైనది. జనవరి ఇరవై ఒకటిన మిథున రాశిలో కుజుడు తిరోగమన స్థితి ఐదు రాశులకు ఎంతో శుభదాయకంగా ఉంటుంది. వృత్తి, సంపద, విద్య, సంబంధాల్లో సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఆ అదృష్ట రాశులేమిటో, ఈ రాశి జాతకులు జీవితాల్లో ఎలాంటి సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. మిథున రాశి. మిథున రాశి వారికి కుజుడు చాలా మేలు చేస్తాడు. మీ కెరియర్లో కొత్త ఎత్తులకు చేరుకుంటారు. ముఖ్యంగా మీడియా, మార్కెటింగ్, కమ్యూనికేషన్, రైటింగ్ రంగాల్లో విజయం సాధిస్తారు. కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. కుటుంబం, స్నేహితులతో సంబంధాలు బలపడతాయి. పాత వివాదాలు పరిష్కారం అవుతాయి. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. శక్తి, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం తీసుకోండి అని చెప్పదగిన సూచన.
సింహరాశి. సింహరాశి వారికి కుజుడి కదలిక లాభదాయకంగా ఉంటుంది. నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి. ఉద్యోగంలో ప్రమోషన్ లేదా కొత్త అవకాశాలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. పెట్టుబడి ద్వారా లాభాలు పొందుతారు. సగం పూర్తయిన పనులు పూర్తవుతాయి. స్నేహితులు, జీవిత భాగస్వామితో మంచి సఖ్యత నెలకొంటుంది. మానసిక ప్రశాంతత, శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ ఆలోచనలను స్పష్టంగా వ్యక్తపరచండి. ఇది బంధాన్ని బలోపేతం చేస్తుంది. మీరు మీ భాగస్వామితో సుదీర్ఘ పర్యటనకు వెళ్ళే అవకాశము ఉంది. కన్యారాశి. కన్యారాశి వారు కొత్త ప్రాజెక్టులు మీకు విజయాన్ని అందిస్తాయి. ఈ కాలము విద్య, పోటీ పరీక్షలకు అనుకూలంగా ఉంటుంది. వృత్తి పెట్టుబడుల ద్వారా లాభాలు ఉంటాయి. ఆదాయం పెరిగే అవకాశం ఉంది. సంబంధాలలో సామరస్యం, సహకారం ఉంటుంది. ప్రేమ సంబంధాలు మెరుగుపడతాయి. మానసిక, శారీరక బలం పెరుగుతుంది. ఖర్చులను జాగ్రత్తగా నియంత్రించుకోండి. ప్రమాదకరమైన పనులకు దూరంగా ఉండండి. ఏదైనా వస్తువు కొనాలనుకున్నప్పుడు అవసరమైతే మాత్రమే కొనండి. ధనుసు రాశి. కుజుని తిరోగమన కదలిక జీవితంలో కొత్త అవకాశాలను తెస్తుంది. దీనివల్ల మీ అదృష్టం పెరిగే అవకాశం ఉంది. వృత్తిలో పెరుగుదలకు అవకాశాలు ఉన్నాయి ఉన్నాయి. విదేశీ ప్రయాణాలు లేదా విదేశీ సంబంధిత పనులలో విజయం సాధిస్తారు. దీర్ఘకాలిక పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఆస్తి కొనుగోలుకు ఇది మంచి సమయము. జీవిత భాగస్వామితో సంబంధము ఎంతో మధురంగా ఉంటుంది. కుటుంబములో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. మీరు దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం పొందుతారు. మీరు మీ జీవితంలో దీర్ఘకాలిక లక్ష్యాలపై దృష్టి పెట్టండి. మకర రాశి. మకర రాశి వారికి ఆర్థిక, వృత్తిపరమైన లాభాలు కలుగుతాయి. పనిలో మీకు కొత్త బాధ్యతలు లభిస్తాయి. ప్రభుత్వ రంగానికి సంబంధించిన వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. ఆదాయ వనరులు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి బలపడుతుంది.
కుటుంబము, స్నేహితులతో సంబంధాల్లో సామరస్యం ఉంటుంది. శక్తి పెరుగుతుంది. పని ఒత్తిడి తగ్గుతుంది. మీ ప్రణాళికలను రహస్యంగా ఉంచండి. క్రమబద్ధంగా ముందుకు సాగండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.